చేస్తున్నారేమో నాకు తెలియదు కానీ.
అంటే ఇప్పుడు రో రోజా ఓడిపోవడం వల్ల చాలామంది పండుగ చేసుకునే వాళ్ళు ఉన్నారు అక్కడ.
ఎస్,
అలాంటి పండుగలు మేబీ ఇప్పుడు ఓవరాల్గా ఒకసారి మనం చూద్దాం ఎన్ని సీట్లు గెలవబోతున్నారు ఓవరాల్గా రాష్ట్రంలో, ఎవరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశం ఉందనేది మనం చూడబోతున్నాం. బిగ్ టీవీ ఎక్స్క్లూజివ్ సర్వే నూట డెబ్బై ఐదు సీట్లలో నూట ఆరు నుంచి నూట పంతొమ్మిది స్థానాలు టీడీపీ కూటమి, టీడీపీ జనసేన బీజేపీ కూటమి నూట ఆరు నుంచి నూట పంతొమ్మిది స్థానాలు గెలవబోతోంది. వైఎస్ఆర్సీపీ యాభై ఆరు నుంచి అరవై తొమ్మిది స్థానాలు గెలవబోతున్నటువంటి పరిస్థితి. సో క్లియర్గా ఇక్కడ మనకి కనబడుతోంది టీడీపీ జనసేన బీజేపీ కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశం కనబడుతోంది. సో ఓవరాల్గా రాష్ట్రంలో ఉన్నటువంటి స్థానాలు out of one seventy five మనం ఎన్ని స్థానాలు గెలవబోతుంది అనే దానికి సంబంధించి ఎగ్జిట్ పోల్ సర్వే చూస్తూ ఉన్నాం. సో బిగ్ టీవీ సర్వే అనేది చాలా యాక్యురేట్గా ఉంటుంది. ఒక నాలుగైదు స్థానాలు అటు ఇటుగా చూసుకున్నా కూడా ఇక్కడ టీడీపీ కూటమే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశం స్పష్టంగా కనపడుతోంది. దరిదాపుల్లో కూడా వైఎస్ఆర్సీపీ లేనటువంటి పరిస్థితిని మనం ఇక్కడ క్లియర్గా చూడవచ్చు. So B BJP T D P Y C P కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశం అయితే స్పష్టంగా కనపడుతోంది. Let's wait for fourth fourth రోజు వచ్చేటటువంటి యాక్చువల్ ఫలితాలతో ఇవి టాలీ అవుతాయని బిగ్ టీవీ కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతుంది. సో డిస్ట్రిక్ట్ వైజ్గా ఒకసారి మనం ఓవరాల్గా చూద్దాం. Big T V A P assembly exit poll survey మనం డిస్ట్రిక్ట్ వైజ్గా చూస్తున్నాం. శ్రీకాకుళంలో పది సీట్లుంటే ఏడు నుంచి ఎనిమిది టీడీపీ కూటమి, రెండు నుంచి మూడు మాత్రం వైసీపీ. విజయనగరంలో తొమ్మిది స్థానాలుంటే నాలుగు నుంచి ఐదు టీడీపీ కూటమి, నాలుగు నుంచి ఐదు వైసీపీ. విశాఖపట్నంలో పదిహేను స్థానాలుంటే తొమ్మిది నుంచి పది స్థానాలు టీడీపీ గెలవబోతోంది, ఐదు నుంచి ఆరు స్థానాలు వైసీపీ గెలవబోతోంది. తూర్పుగోదావరి పంతొమ్మిది స్థానాలుంటే పద్నాలుగు నుంచి పదిహేను టీడీపీ కూటమి, కేవలం నాలుగు నుంచి ఐదు స్థానాలు వైసీపీ. పశ్చిమ గోదావరి పదిహేను స్థానాలుంటే పది నుంచి పదకొండు టీడీపీ మెజారిటీ ఉంది, నాలుగు నుంచి ఐదు స్థానాలు మాత్రం వైసీపీ గెలవబోతోంది. కృష్ణా జిల్లాలో కూడా వైసీపీకి దెబ్బ పడింది, ఆరు నుంచి ఏడు స్థానాలు మాత్రమే గెలవబోతోంది. పదహారు స్థానాల్లో తొమ్మిది నుంచి పది స్థానాలు టీడీపీ కొట్టబోతోంది. గుంటూరులో అమరావతి ఉన్నటువంటి ప్రాంతం, గుంటూరులో రాజధాని ప్రాంతంలో పదిహేడు స్థానాలుంటే పదకొండు నుంచి పన్నెండు స్థానాలు గుంటూరులో టీడీపీ గెలవబోతోంది, ఐదారు స్థానాలు మాత్రమే వైసీపీకి ఉన్నాయి. ప్రకాశంలో పన్నెండు స్థానాలుంటే ఏడు నుంచి ఎనిమిది స్థానాలు టీడీపీ కూటమి, నాలుగు నుంచి ఐదు స్థానాలు వైసీపీ. నెల్లూరు పది స్థానాలుంటే ఆరు నుంచి ఏడు, నెల్లూరు చాలా కీలకమైనటువంటి ప్రాంతం వైసీపీ, అక్కడ మూడు నాలుగు స్థానాలతో సరిపెట్టుకుంటోంది వైసీపీ, ఆరు నుంచి ఏడు స్థానాలు టీడీపీ ఖాతాలో పడుతున్నాయి TDP YCP TDP Janasena BJP కూటమికి. కడపలో కంచుకోట అయినటువంటి కడప సీఎం సొంత జిల్లా, పది స్థానాల్లో ఐదు నుంచి ఆరు మాత్రమే వైసీపీ గెలుస్తుంది, నాలుగు నుంచి ఐదు మాత్రం టీడీపీ గెలవబోతోంది. ఇది కూడా ఒక కీలక పరిణామంగా చెప్పుకోవచ్చు. కర్నూలు జిల్లాకు సంబంధించి పద్నాలుగు స్థానాలుంటే ఎనిమిది నుంచి తొమ్మిది స్థానాలు టీడీపీ గెలుస్తోంది. రాయలసీమలో వైసీపీకి మంచి పట్టు ఉంటుంది, మంచి ఓటు బ్యాంక్ ఉన్నటువంటి పరిస్థితి, అక్కడ కూడా వైసీపీ వెనకబడి స్థానాలు కోల్పోతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. కర్నూలులో పద్నాలుగులో నా ఐదు నుంచి ఆరు మాత్రమే వైసీపీ గెలుస్తోంది. ఇక అనంతపురం జిల్లా పద్నాలుగు స్థానాలుంటే ఎనిమిది నుంచి తొమ్మిది టీడీపీ, ఐదు నుంచి ఆరు వైసీపీ గెలుస్తోంది. చిత్తూరులో పద్నాలుగు స్థానాలుంటే తొమ్మిది నుంచి పది స్థానాలు టీడీపీ గెలుస్తోంది కూటమి, వైసీపీ నాలుగు నుంచి ఐదు స్థానాలు మాత్రమే సరిపెట్టుకుంటున్నటువంటి పరిస్థితి. ఇక్కడ మరొక కీలక విషయం మరొకసారి చెప్తున్నటువంటి పరిస్థితి మనకి ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఎవరైతే కీలకంగా ఎవరైతే ఉన్నారో వైసీపీలో అంబటి రాంబాబు కావచ్చు, రోజా కావచ్చు, కొడాలి నాని, వల్లభనేని వంశీ, పేర్ని నాని, ఆయన తనయుడికి పేర్ని కిట్టి కిట్టు పోటీ చేస్తున్నారు. వీరంతా కూడా ఎగ్జిట్ పోల్ సర్వే ప్రకారం ఓడిపోబోతూ ఉన్నారు. టీడీపీ వీళ్ళందరినీ కూడా ఖచ్చితంగా ఓడిపోవాలని కోరుకున్నటువంటి పరిస్థితి. సో వాళ్ళ వాళ్ళ భాష కావచ్చు, వాళ్ళు చేసినటువంటి విమర్శలు కావచ్చు, ఒక పర్సనలైజ్డ్ ఎజెండాగా మారిపోయినటువంటి పరిస్థితుల్లో వీళ్ళు ఆయా నియోజకవర్గాల్లో ఓడిపోవడం అనేది ప్రస్తుతం ఇక్కడ టీడీపీ శ్రేణులకు గమనించాల్సినటువంటి విషయంగా కనపడుతుంది. మొత్తంగా చూసినట్లయితే నూట ఆరు నుంచి నూట పంతొమ్మిది స్థానాలతో టీడీపీ జనసేన కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశం కనపడుతూ ఉంది. వైసీపీకి కేవలం యాభై ఆరు నుంచి అరవై తొమ్మిది స్థానాలు, ఒక ఐదారు సీట్లు అటు ఇటుగా ఉంటుంది. కానీ ఏదో అంటే టఫ్ ఫైట్గా ఉంటే కనుక ఇది ఆ పార్టీయా ఈ పార్టీ అని చెప్పుకునేటటువంటి పరిస్థితి. కానీ దాదాపు ఇక్కడ నలభై స్థానాలు యాభై స్థానాలు గ్యాప్ ఉండేటప్పుడు ఇక్కడ క్లియర్ కట్గా ఎవరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నారనేది మనకి ఇక్కడ క్లియర్ కట్గా కనపడుతోంది. తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఎవరైతే ఎక్కువ స్థానాలు గెలుచుకుంటారో ఆ సెంటిమెంట్, ఆ ఈక్వేషన్ మరొకసారి నిజం కాబోతోంది. టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశం ఇక్కడ exit poll survey, Big T V చేసినటువంటి ఎగ్జిట్ పోల్ సర్వే ప్రకారం మనకి ఇక్కడ క్లియర్ కట్గా కనపడుతోంది. సో ఇది ఎగ్జిట్ పోల్ సర్వే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి. ఇక నాలుగో తేదీన అధికారిక ఫలితాలు రాబోతున్నాయి. ఆ రోజు యాక్చువల్ ఫలితాలు మనం చూడబోతూ ఉన్నాం. బిగ్ టీవీ సర్వే ఎప్పుడు కూడా తప్పు కాలేదు, యాక్యురేట్గా కొన్ని సీట్లు ఒక నాలుగైదు సీట్లు అటు ఇటుగా యాక్యురేట్ సర్వేగా బీజేపీ ఉంటుంది, బిగ్ టీవీ చేసినటువంటి సర్వే ఉంటుంది. సో రాబోయేటటువంటి నాలుగో తేదీన ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో వేచి చూద్దాం.